ఖమ్మం జిల్లాకు చెందినటువంటి జానపద గాయని మరియమ్మ గాంధీ హాస్పిటల్ వైద్యుల సేవలను ప్రశంసిస్తూ పాడినటువంటి పాట అందరినీ ఆకట్టుకుంటుంది. కడుపు నొప్పితో బాధపడుతున్నటువంటి తన భర్త వెంకటేశ్వర్లకు గుండె సమస్య ఉన్నట్లుగా గుర్తించిన వైద్యులు సకాలంలో శస్త్రచికిత్సను చేసి ప్రాణాలు కాపాడారు. తన భర్త కోలుకోవడంతో సంతోషం వ్యక్తం చేస్తూ వైద్యులకు తనదైనటువంటి శైలిలో పాట రూపంలో మరియమ్మ కృతజ్ఞతలు తెలిపారు.
నొప్పి చెయ్యి నొప్పి ఎన్నెలా, మాకు కడుపు నొప్పి వచ్చినగా నెన్నెలా, ప్రైవేట్ దవాఖాను ఎన్నెలో ఎన్నెలా, వేలు వేలు పోసిన గని ఎన్నెలో ఎన్నెలా, ఏ ఆసరు లేదు ఎన్నెలో ఎన్నెలా, ఒక్క ఫోను కొడితే సాలెన్నెలా, ఆ అంబులెన్స్ వస్తుందమ్మెన్నెలా, రామన చందనాలో ఎన్నెల, ఈ గాంధీకి వందనాలు. ఎమర్జెన్సీలో ఏసి ఎన్నెలో ఎన్నెల, ఎంత బాగా చూస్తుండ్రు ఎన్నెలో ఎన్నెల, గంట గంటకి డాక్టర్ ఎన్నెలో ఎన్నెల, అడుగడుగున సిస్టర్ వచ్చి ఎన్నెలో ఎన్నెల, బాటీలు పెడుతుండ్రు ఎన్నెలో ఎన్నెల, ట్యాబ్లెట్లు ఇస్తుండ్రు ఎన్నెలో ఎన్నెల, అయ్యో 8 గంటలకేమో ఎన్నెలా, అబ్బ ఎంత మంచి టిఫిన్ అమ్మా ఎన్నెల, అలప ఆహారమైతే ఎన్నెలా, గుడ్డు బెడ్డు ఇస్తున్నారు ఎన్నెలా, ఇడ్లీ సాంబారి తోటి ఎన్నెలో ఎన్నెలా, ఎంత మంచి ఆహారం ఎన్నెలో ఎన్నెల, 12 గంటలకి ఎన్నెలో ఎన్నెల, పేషెంట్ భోజనమే ఎన్నెలో ఎన్నెల, అరే బీరకాయ దొండకాయ ఎన్నెలా, అబ్బ సాంబారు తోటారు ఎన్నెలా, అబ్బ ఎంత చక్కని ఆహారం ఎన్నెలా, ఈ గాంధీకి దండాలం ఎన్నెలా, గరీబోళ్ళ కోసమే ఎన్నెలో ఎన్నెల, ఈ గాంధీ దావకానుంది ఎన్నెలో ఎన్నెల, చెలో నడువు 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 ఓ చెల్లె ఎన్నెలో ఎన్నెల, గాంధీకి పోదామి ఎన్నెలో ఎన్నెల, రామన చందనాలో ఎన్నెల, మీ గాంధీకి వందనాలు.
సర్జరీ
గాంధీ హాస్పిటల్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మత్తు కూడా మత్తు
మరి మా సార్కి చాలా సీరియస్గా ఉంది, గాలిబాటలో రాళ్ళొచ్చి అంతకుముందు ఆటో ట్యాగ్ కూడా వచ్చింది. ప్రైవేట్లో చూపించితే అది ఏమి వాళ్ళు ఆన్సర్ ఏం చెప్పలేదు, 70,000 దాకా అయినాయి, స్టెంట్ వేశారు. అయితే సీరియస్గా ఉన్నప్పుడు గాంధీకి మధ్యవర్తుల ద్వారా తీసుకుని వచ్చినప్పుడు 12 గంటలకు వచ్చినప్పుడు కూడా గాంధీ హాస్పిటల్లో నిజంగా చాలా బాగా చూశారు. ఎమ్మటే ఎమర్జెన్సీలో మరి అడ్మిట్ చేసినప్పుడు అన్ని టెస్టులు ఫ్రీగానే చేశారు. ఒక్క టెస్ట్కి కూడా ఎలాంటి రూపాయి అంటూ లేకుండా ఇద్దరు మనుషులు అటు ఇటు తిరిగి టెస్టులను చేయించుకుని తర్వాత వార్డుకు పంపించిన తర్వాత కూడా చాలా బాగా గంట గంటకి సునీల్ సారు, సూపరింటెండెంట్ మేడం, వాణి గారు అసలు వీళ్ళు నడిపించే నడిపింపు గాంధీ ఎంత బాగా స్టాఫ్ పనిచేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు. ఏ హాస్పిటల్ కూడా ప్రభుత్వ హాస్పిటల్ ఖమ్మం జిల్లా మాది నెలకొండపల్లి అమ్మ వాళ్ళది, కానీ ఖమ్మంలో కూడా అమ్మని వేసినాం, కానీ ఆ ఖమ్మం హాస్పిటల్ అమ్మ చనిపోయింది ఏప్రిల్లో. కానీ ఈ హాస్పిటల్లోకి వచ్చేటప్పుడు నా భర్త బతుకుతాడు అనుకోలేదు. నిజంగా సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు సునీల్ గారు.
సర్జరీ.
గాంధీ.